పెద్దలు పూజ్యులు పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరియు ఈ మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మక్బూల్ అన్న గారికి మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు మొదటిసారిగా ఈ నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మనమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు ఏ రకంగా ఇచ్చిందో మీకంతా మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఈరోజు ఆసరా నాలుగో విడతలో మన అక్క చెల్లెలందరూ కూడా ఏమి ద్వారకా మహిళలందరికీ కూడా మనము రుణ విముక్తం అవుతాము. ఇది మనకంతా కూడా తెలుసు. ఈరోజు మనము ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఒక ద్వారకా మహిళలందరూ కూడా అనుభవించినామని మనకంతా కూడా అప్పుల్లో కూరుకుపోయేటట్లు చేసి మనం మన నుంచి ఓట్లు తీసుకొని మనకు మోసం చేసి మనల్ని అందరూ కూడా ఓటు బ్యాంకింగ్ వాడి మన అప్పులంతా కూడా ఎగ్గొట్టి మనకు నోటీసులు వచ్చేటట్టుగా చేసిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యక్తి. కానీ ఈ రోజు మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న మనందరికీ పెద్ద దిక్కునై, మనందరి పాలి పాలిట ఇంటి పెద్ద కొడుకై, మన అన్న, మన తమ్ముడు, మన ఇంటి అన్నగా ఈ రోజు మన అప్పంతా కూడా నాలుగు విడతలుగా ఈరోజు మన జగన్మోహన్ అన్న తీరుస్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఒకటే జ్ఞాపకం పెట్టుకోవాలా, మన పరంగా ఉండే ప్రభుత్వం ఏది? మన బిడ్డల చదువు విషయంలో అయిండొచ్చు, మనము ఏదైనా స్వయం ఉపాధి కల్పించుకోవాలంటే చేయూత ద్వారా ఒక లోన్ అయిండొచ్చు. అదే రకంగా మనకు ఆరోగ్యం బాగలేదంటే ఈ రోజు ఒక ధనికుడు ఏ విధంగా తన జేబులో నుంచి డబ్బులు తీసి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటాడో అదే రకంగా మనం కూడా పేదవాళ్ళం కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే వ్యవస్థ విషయంలో మనకు జగన్మోహన్ రెడ్డి అన్న ఇరవై ఐదు లక్షల దాకా మనకు సహాయం చేస్తారు. అదే రకంగా ముసలి వాళ్ళు ఇంట్లో భారం అయిపోయినారబ్బా, వీళ్ళకి ఎక్కడ అన్నం పెట్టాలో అనుకునే వాళ్ళు కూడా ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రులు తీసుకోపోయి ఇంట్లో పెట్టుకొని అందరూ కూడా ఈరోజు పెన్షన్స్ ఇచ్చి తల్లిదండ్రులు కూడా గౌరవంగా చూసుకునే ఒక పరిస్థితిని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కల్పించినారు. ఇటువంటి ప్రభుత్వం ఇటువంటి ప్రభుత్వం ఏ రాజ్యంలో కూడా లేదు. మన ఆంధ్రప్రదేశ్ లో మాత్రం సచివాలయాలు కూడా మన గ్రామంలోనే ఉంటున్నాయి. ఆ రోజు గాంధీ గారు కలగన్నారు గ్రామ స్వరాజ్యాన్ని చేయాలని. ఆ రోజు కానీ ఈ రోజు మన జగన్మోహన్ అన్న పాటిస్తున్నారు, గ్రామాల్లోనే సచివాలయాలు తెచ్చి. ఇంతకు ముందు మనం ఎంఆర్ఓ ఆఫీసులు తిరిగి తిరిగి మన చెప్పులు అరిగిపోయేవి. కానీ ఈ రోజు గ్రామాలకి మన గడప గడపకు వచ్చి మన వాలంటీర్స్ పని చేస్తా ఉన్నారు. అందు గురించి ఈ పాలన సురక్షితంగా ఉంది, సంరక్షణగా ఉంది. మనకందరికి కూడా ఈ రోజు ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరం కూర్చున్నాం. అందరికి కూడా ఈరోజు న్యాయబద్ధకంగా జగన్మోహన్ రెడ్డి అన్న వేరే పార్టీలు ఊరికే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అంటారు. కానీ మన మన జగన్మోహన్ రెడ్డి అన్న మన ఎస్సీలు, మన బీసీలు, మన ఎస్టీలు, మన మైనార్టీలని మాకందరికి కూడా ఈ వేదిక మీద స్థానం కల్పించినారు. దయచేసి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ హిందూపురం పార్లమెంటరీ స్థానానికి ఒక్క బోయ వ్యక్తి కూడా రాలే. మనల్ని ఎవరు గుర్తిస్తుందా? మనల్ని అందరూ కూడా ఎక్కడ వాడతాండ్రి? గడప మనం బయట. ఇప్పటిదాకా ఉన్న రాజకీయ నాయకులు వెనకల ఏం తెలుగుదేశం అయిండొచ్చు, కాంగ్రెస్ అయిండొచ్చు, మనల్ని అందరినీ కూడా గడప మన బయట ఏదానికంటే కొట్లాట్లు వస్తే మనం వాడుకునేది మరి కేసులు, కోర్టులు ఇవే తిరిగేది అవుతా ఉండే. కానీ ఈ రోజు జగన్మోహన్ అనే ప్రభుత్వంలో మనకందరికి కూడా స్థానమానాలు ఇచ్చినారు. ఇరవై ఎనిమిది ఏళ్ళ తర్వాత ఈ బోయ జాతిని గుర్తించి ఈ శాంతకి కూడా ఒక ఎంపీ టికెట్ కేటాయించినారు. అదే రకంగా ఎన్నిక వాళ్ళకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్క క్యాండిడేట్ ని కూడా మైనార్టీని అనౌన్స్ చేసే పరిస్థితిలో లేరు. కానీ మనం ఏడు మైనార్టీ సీట్లను అనౌన్స్ చేసి అప్పుడే మనం బరిలో కూడా దించడం జరిగింది. ఇది వాళ్ళకి మనకి ఉన్న వ్యత్యాసం. మనమందరం కూడా అయిపోతూ ఐకమత్యం అవ్వాలి. మనమందరం కూడా ఒక్కటే సంకల్పం చేసుకోవాలి, మన జగన్మోహన్ అన్నను మరి సీఎం చేసుకోవాలి. మనకు ఇక్కడ ఉస్తువారిగా అంటే మనకందరికి కూడా పెద్ద దిక్కుగా మన పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి అన్న మన విషయంలో అభివృద్ధి విషయంలో పక్కాగా కొలతలేసి చేస్తారు. ఏది చేసినా పక్కాగా చేస్తారు. మనకి అభివృద్ధి అనేది మనము చూసుకోవాలి, ఆ రకంగా ఉంటుంది రాబోయే దినాల్లో. దయచేసి మనమందరం కూడా ఒకటవ్వాలి. ఈ రోజు జన జగనన్న సైన్యం అవ్వాలి, జగన్ జనం ఇంతే ఉండాలి, మధ్యలో ఎవరు ఉండకూడదు అనేది జగనన్న మాట. దయచేసి ఆప్ సబ్ లోగ్ आप सब लोग क्या आ, हमारा वाई एस आर कांग्रेस पार्टी का निशाना फैन है, वो फैन के निशाने को आप सब लोग वो क्या बटन दबा के एक मकबूल अन्ना को एक वोट और MP बोया शांतम्मा को एक वोट डाल के आपके आपके साथ आपके घर के बच्चे जैसे हमें काम करने के लिए इजाजत दीजिए। आपका दुआ सदा हम पर रहना चाहिए तो बोल के मैं ये बात खत्म करती हूँ। जय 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 जगन।
Thank you చింతమక్క.